ఈ ఉదయకాల సమయంలో మరి నేటి జ్ఞా వాగ్దానం యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ పగలకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దానం ఏమిటంటే యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములను మనం చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములను. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని అంటున్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, సైన్యములకు అధిపతియగు యెహోవా మరి తన నోట నుండి వచ్చేటువంటి మాటలలో, ఆయన మనతో చేసేటువంటి వాగ్దానములలో మరి నమ్మదగినవి. దేవుడు తాను వాగ్దానం ఇచ్చిన తరువాత ఆ వాగ్దానములను మరి నెరవేర్చు దేవుడై ఉన్నాడు. ఆయన వాగ్దానములన్నీ కూడా అవును ఆమేనని చెప్పబడుతున్నట్లుగానే మరి ప్రతి ఒక్కరి జీవితాలలో కూడా దేవుడు తన వాగ్దానముల ద్వారా ఆయన మరి చెప్పిన వాటిని అలాగే నెరవేర్చు దేవుడు గనుక ప్రతి ఒక్కరి జీవితాలలో మరి దేవుని వాగ్దానమందు విశ్వాసం ఉంచేవారముగా ఉండాలి. చదవబడిన ఈ వాక్య భాగములలో మరి తన జనుల మీద ఉన్న ప్రేమ శాశ్వతమైనదిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తన జనుల మీద ఉన్న ప్రేమ శాశ్వతమైనది. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక మాట మీరు గమనించాలి. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. సీయోను అనగా యెరూషలేములో ఉన్న ప్రజలకు సూచనగా కనబడుతూ ఉన్నది. ఇశ్రాయేలీయులు మరి యెరూషలేములో నివసించినంత కాలములో మరి వారు అనుకొనుచున్నట్లుగానే, అంటే వారికి కలిగిన బాధలు, వారికి వారికి కలిగిన వేదనలను బట్టి వారిలో సంభవించినటువంటి మరి వారికి ఎదురైన ప్రతికూల పరిస్థితులన్నిటిని బట్టి వారు తలంచిన విషయాలు ఏమిటంటే, దేవుడు మమ్మలను మరచిపోయి ఉన్నాడు, దేవుడు మమ్మలను విడిచిపెట్టాడేమో, దేవుడు మాకు దూరముగా ఉన్నాడేమో అని చెప్పి అలనాడు ఇశ్రాయేలీయులు మరి ఇలాంటి ఆలోచన కలిగి ఉన్న సమయములలో మరి యెషయా ప్రవక్త ద్వారా తెలియచేస్తున్నటువంటి ఈ వాగ్దానములలో మరి ప్రాముఖ్యముగా స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా అని అంటున్నాడు. వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. మన దేవుడు మనలను మరువకుండా ఉండే దేవుడై ఉన్నాడు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డ కరుణింపకుండా చంటి పిల్లను మరుస్తుందా? ఒక సాధారణముగా ఒక స్త్రీ తనకు పుట్టిన బిడ్డలను ఏ మాత్రముగా కూడా మరువదు. అక్కడ తల్లి ప్రేమను చూపుచూ ఉన్నది. ఒక తల్లి ప్రేమకు ఆయన పోల్చి చెప్పుచూ ఉన్నాడు. ఒక స్త్రీ తనకు పుట్టిన బిడ్డలను ఏమాత్రముగా కూడా ద్వేషింపకుండా, ఏమాత్రముగా కూడా వారిని విడిచిపెట్టకుండా, వారిని కంటికి రెప్పలా కాపాడుచు వారిని ఏం చేస్తుందంటే శత్రువుల చేతుల్లో నుండి, అనగా మరి తన పిల్లలను కాపాడుకునే విషయములో ఎంత బహు జాగ్రత్తగా ఒక తల్లి తన బాధ్యతను కలిగిన వ్యక్తిగా ఉంటున్నదో, అంతకంటే నేను గొప్ప బాధ్యత కలిగి ఉన్నాను అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, నేటి వాగ్దానం ఈ కార్యక్రమములో దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించండి. ఒకవేళ మీ జీవితాలలో దేవుడు మమ్మలను మర్చిపోయాడేమో అనే ఆలోచనతో ఉన్నారా? అలాంటి ఆలోచన అనేది విడిచిపెట్టండి. అలాంటి తాత్పర్య భావములతో ఉన్న ఒకవేళ మీ హృదయములో అలాంటి కార్యములు ఏలుబడి చేస్తూ ఉన్నవా, అవన్నీ కూడా విడిచిపెట్టి మరి దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. దేవుని వాగ్దానం మీద ఒక వ్యక్తి విశ్వాసం ఉంచినట్లయితే తప్పకుండా అతడు అతని కుటుంబము ఆశీర్వదింపబడుచు ఉన్న కుటుంబముగా ఉంటున్నది. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మరి అలనాడు ఇశ్రాయేలీయుల మీద దేవుడు తన ప్రేమను ఎక్కువగా చూపుచూ ఉన్నాడు. శాశ్వతమైనటువంటి ఒక ప్రేమను ఆయన కనపరుస్తూ ఉన్నాడు. మరి శాశ్వతమైనటువంటి ఒక ప్రేమను కనపరుస్తున్నటువంటి మరి ఈ నిత్య దేవునిని మనము ఏ విధముగా ఆరాధించగలుగుతూ ఉన్నాము?
చూడండి, ఆ సియోనులో ఉన్నటువంటి ప్రజలు వారు చెప్పే మాట ఎలాంటిదంటే, దేవుడు మమ్మలను మరచిపోయున్నాడని వారు అనుకుంటున్నారు వారు అనుకుంటున్నారు. మరి ఈనాడు దేవుని బిడ్డలు కూడా చాలామంది వారికి ఎదురవుతున్నటువంటి ప్రతికూల పరిస్థితులలోను, కష్టాలలోను, దుఃఖములలోను, వేదనలలోను ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇలాంటిదై ఉంటున్నది: దేవుడు మమ్మలను మరచిపోయి ఉన్నాడేమో, దేవుడు మా పట్ల కార్యములు జరిగించడం లేదు, దేవుడు మాకు సహాయము చేయడం లేదు అని ఒకవేళ నీ హృదయములో అనుకుంటూ ఉన్నావా? నా ప్రియ దేవుని బిడలారా, నీ మీ తల్లి మరచినప్పటికీ, మీ తండ్రి మరచినప్పటికీ దేవుడు మనలను చేరతీసే దేవుడై ఉన్నాడు. దావీదు భక్తుడు ఈ మాటలను చెప్పి ఆయన దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే, నా తండ్రి నా తల్లి నన్ను విడిచినను నా దేవుడు నన్ను చేరదీయును అని చెప్పుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మరి విశేషముగా ఈ చివరి దినాలలో దేవుని బిడలమైనటువంటి మనలో ఎంతమంది దేవుని సన్నిధిని కాపాడుకునే వారముగా ఉంటున్నాము? కనుక ఎంతోమంది జీవితాలలో మరి దేవునిని ఆ మరచి దేవుడు మమ్మలను మరచి ఉన్నాడని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి ఈ విషయములను మనము తన యొక్క వాగ్దానములనేవి మా మరచిపోకుండా ఆ వాగ్దానముల మీద నమ్మకం ఉంచే వారముగా ఉండాలి. ఆ వాగ్దానములనేవి మనందరి పట్ల సంపూర్ణముగా నెరవేర్చబడేటువంటి కార్యములుగా ఉన్నవి. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి మాటలలో, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని అంటున్నాడు. దాని క్రింద వాక్య భాగంలో మనం చదువుతున్నాం కదా, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అని చెప్పుచూ ఉన్నాడు. కనుక మన యొక్క ప్రాకారములన్నీ కూడా దేవుని ఎదుట ఉన్నవి. మనము దిగులు పడకుండా ధైర్యముగా మరి మన జీవితాలలో ఎంతగా దేవునికి సంపూర్ణముగా మనం అప్పగించుకోగలము. మరి దేవుడు మనలను ప్రేమించే దేవుడై ఉన్నాడు, మనలను ఆదరించే దేవుడై ఉన్నాడు. కనుక దిగులు పడక, అధైర్యపడక, మరి ధైర్యముగా దేవుని సన్నిధిలో మనం ఏం చేస్తూ ఉండాలి? కనిపెట్టుచూ ఉండాలి. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి చదవబడినటువంటి ఈ వాక్య భాగములలో మరి తన యొక్క వాగ్దానములనేవి సంపూర్ణముగా మన యందు నెరవేర్చబడినట్లుగా మన ప్రాణాత్మ దేహాన్ని ప్రభువుకు మనం అప్పగించుకున్నట్లయితే తప్పకుండా ఈ పగలంతా కూడా ఆయన మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. మరి కృంగిపోతున్నటువంటి వారిని ఆయన పైకి లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ఎవరైతే కృంగిపోతూ, ఎవరైతే తమ జీవితాలలో మరి తిరిగి లేవలేని స్థితిలో ఉన్నారో వారందరి పట్ల దేవుడు తన వాగ్దానములను సంపూర్ణముగా ఆయన నెరవేర్చు దేవుడై ఉన్నాడు. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము రాజా. మరి ముఖ్యముగా ప్రభువ, మీరు మాకు అనుగ్రహించిన ఈ వాగ్దానములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము రాజా. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండా దేవా తన చంటి పిల్లను మరచున వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని చెప్పారు గనుక, అవును తండ్రి, మా జీవిత కాలమంతయు మీరు మమ్మలను మరిచే దేవుడు కాదు గనుక ప్రభువ, మా పట్ల ప్రభువ మరి విశేషముగా తండ్రి మీరు చూపిన శాశ్వతమైనటువంటి ప్రేమ కొరకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినం మాత్రమే కాదు, మా జీవిత కాలమంతయు ప్రభువ మీరు మమ్మలను మరవకుండా ఉండే దేవుడు గనుక తండ్రి నాదా మమ్మలను జ్ఞాపకం చేసుకుని ప్రతి దినమందు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఎవరైతే ఈ యొక్క ఆన్లైన్ల ద్వారా ప్రభువ మీ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరి జీవితాలలో ఈ దినమందు ఈ వాగ్దానం అనేది సంపూర్ణముగా మీరు నెరవేర్చి సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆశీర్వదించండి, గొప్ప కార్యములను మీరు జరిగించండి. మీ సన్నిధి, మీ కాపుదల మాకు తోడుగా ఉంచి నడిపించమని ఈ పగల కాల సమయం అంతటిలో కూడా ప్రభువ మా ప్రాణాత్మ దేహాన్ని మీకు అప్పగిస్తూ తండ్రి ఆరోగ్యమును బలమును మీరు కలుగజేసి నడిపించి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీదను నెరవేరునుగాక. ఆహారాన్ని మాకు దయచేయండి. మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించు. శోధనలో నుండి తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఏంటిది?